జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై janasena.
నమస్తే అండి, నా పేరు పాటంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం janasena party ఇన్ఛార్జిని. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం గోవిందపురం గ్రామంలో గుంపాన శ్రీను గారు 7వ వార్డు మెంబర్గా అత్యధిక మెజార్టీతో గెలిచిన, ఎప్పటి నుంచో ప్రజాసేవలో ఉన్నటువంటి గుంపాల శ్రీను గారు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన దగ్గర నుంచి, మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఈ గ్రామంలో కూడా ఒక సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు నచ్చక మరి ప్రజా వ్యతిరేక విధానాలు చేయడం చూసి పార్టీ మారాలి, మంచి ఆశయాలు ఉన్నటువంటి పార్టీలోకి వెళ్లాలన్న ఉద్దేశంతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆశిస్తున్నటువంటి నూతన రాజకీయ వ్యవస్థ మార్పు కోసం ప్రయత్నిస్తున్నారు. ఆ నూతన రాజకీయ వ్యవస్థ మార్పునకు నేను సైతం సహకారం అందివ్వాలని ఈరోజు జనసేన పార్టీలో గుంపాన శ్రీను గారు వారి యొక్క బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో ఇక్కడ జనసేన పార్టీలో జాయిన్ అవడం చాలా శుభపరిణామం. చాలా చాలా సంతోషంగా ఉంది మాకు. గుంపాన శ్రీను గారు అంటే ఇక్కడ ఈ గోవిందపురం గ్రామంలోనే కాదు, జగ్గంపేట మండలంలోనూ జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గానికి ఒక ప్రధాన నాయకులు. ఈ సామాజిక వర్గానికి చెందిన ఈ యొక్క గుంపాన శ్రీను గారు రావడం అనేది చాలా సంతోషం. నియోజకవర్గంలో ఈ సామాజిక వర్గ ప్రజలందరూ కూడా ఎంతో బలోపేతానికి శ్రీను గారు సహకారం ఎంతో ఉంటుందని మేము అందరూ ఆశిస్తా ఉన్నాం. కుళ్ళు కుట్ర కుతంత్రాలతో కుళ్ళిపోయిన ఈ రాజకీయ వ్యవస్థని తరిమి కొట్టాలి, మంచి ప్రజారంజకమైన పరిపాలన చేయాలన్న ఉద్దేశంతో జనసేన పార్టీని ఆవిర్భవించడం, ప్రజా సమస్యలపై నిత్యం స్పందించే నాయకుడు రాష్ట్రంలోనే కాదు దేశంలో ఏకైక నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో సమస్యల మీద పోరాటం చేస్తా ఉన్నారు. రైతు సమస్యలు గాని, ధాన్యం కొని దగ్గర దగ్గర 3 నెలలు అవుతుంది, నేటికి పూర్తి స్థాయిలో ఇవ్వని పరిస్థితి, దాని మీద ఉద్యమం చేశారు. ఇసుక మీద ఉద్యమం చేశారు. అడుగుకో గుంత గజానికి ఒక గొయ్యిలాగా రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ ఉన్న పరిస్థితి చూసి ఈ రోడ్ల మీద పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం, 2వ తేదీన గాంధీ జయంతి సందర్భంగా రాజమండ్రిలోను అనంతపురం జిల్లాలోను జరిగిన బహిరంగ సభల్లో ఆయన పాల్గొని శ్రమదానం కూడా చేయడం చూడడం జరిగింది. భయపడుతున్న పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఆయన మీటింగ్ జరగకుండా ఎన్నో అవాంతరాలు సృష్టించి జన సైనికులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి కూడా మొన్న మేము చూడడం జరిగింది. జన సైనికులందరూ కూడా తెగించి ఒక మంచి మార్పు కోసం ప్రయత్నం చేయాలని అన్న పవన్ కళ్యాణ్ గారు అడుగులో అడుగు వేయడం కోసం ప్రతి ఒక్కరూ కూడా మరి అడ్డుకున్నటువంటి పోలీసు సంఖ్యలను తెంచుకుని బారికేడ్లు తోసుకుని అక్కడ విజయవంతం చేయడం జరిగింది సభని. మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, శ్రమదానం చేస్తానంటే ఆఫ్ చేయడం ప్రభుత్వ పిరికి బందతనానికి నిదర్శనం అని కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఉదాహరణకి ఈ నియోజకవర్గంలో ఈ గోవిందపురం గ్రామంలో మరి రాజపూడి నుంచి గోవిందపురం వచ్చే రోడ్డు చూస్తే మరి నెలలు నిండిన గర్భిణీ స్త్రీ హాస్పిటల్కి వెళ్లకుండానే ఈ రోడ్డులో ప్రసవించే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఈ రోడ్డు ఉంది. మణివారిపాలెం రోడ్డు కానీ, గోవిందపురం రోడ్డు కానీ ప్రతి రోడ్డు కూడా మరి గుంతలమయంగా ఉంది. మరి ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగాయి, నిత్యావసర సరుకులు పెరిగాయి, విద్యుత్ ఛార్జీలు పెరిగాయి, అన్ని రేట్లు పెరిగి ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. పాదయాత్ర చేశారు ys Jaganmohan రెడ్డి గారు, అందరికీ ముద్దులు పెట్టి దండాలు పెట్టి ఆయన చేశారు. నేడు అసలు బయటకు రాని పరిస్థితి. నేడు పాదయాత్ర కాదు కదా, ఒక్క 10 రోజులు రోడ్డు మీదకి వస్తే ప్రజలందరూ చీపురు గారులు ఇచ్చి కొట్టే పరిస్థితుల్లో ఇవాళ ప్రజలంతా ఉద్రిక్తంగా ఉన్నారు. మరి తప్పకుండా ప్రభుత్వ విధానాలు మార్చుకోవాలి. janasena party మీరు చేసే తప్పుల్ని మేము చూపిస్తా ఉన్నాం, అది సరిదిద్దుకోమని, అది చేయకుండా మరి ఇబ్బందులు పెట్టి కేసులు పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి తప్పకుండా తప్పకుండా మీలో మార్పు రావాలి. గోవిందపురం రోడ్డు కూడా శంకుస్థాపన చేసి 6 నెలలు అయ్యింది, ఇప్పటి వరకు పనులు మొదలుపెట్టిన పరిస్థితి. ఎన్నో సమస్యలు ఉన్నాయి. గ్రామం అభివృద్ధి చెందడానికి జన సైనికులందరికీ అండగా ఉండి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావడం కోసం జన సైనికులందరూ కూడా పెద్ద ఎత్తున కృషి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మరి janasena వనరక్షణ కార్యక్రమం ద్వారా 77వ రోజు ఈ గోవిందపురం గ్రామంలో ఈ రోజు మొక్కల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు 78,200 మొక్కలు పంచడం జరిగింది. సుమారు 1,00,000 మొక్కల పైన నియోజకవర్గంలో ఇంటింటికి పంపిణీ చేసి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయం పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడమే ఏకైక ధ్యేయంగా పనిచేస్తూ ప్రతి ఇంటికి మొక్కిచ్చి ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తూ ముందుకెళ్లే ఈ యొక్క కార్యక్రమం చాలా చక్కగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నటువంటి జగ్గంపేట నియోజకవర్గ జన సైనికులకు అన్ని రకాలుగాను సహకారం అందిస్తున్నటువంటి ఇతర ప్రాంతాల్లో ఉన్న జన సైనికులకు కూడా ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ janasena party తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ
జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena, జై janasena.
గారికి హృదయపూర్వక అభినందనలు, స్వాగతం తెలియజేస్తూ మరి తప్పకుండా మరి ఒక అండగా ఉంటాం ఈ కుటుంబానికి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా ఉన్నాం.
ప్రేమపూర్వక ఆహ్వానం.
జై janasena.
జై janasena.
నాయకత్వం! నాయకత్వం!